ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకు నిత్యము అనుగ్రహిస్తూ నడిపిస్తున్న విధానం బట్టి, మీ అందరి అనుదిన ప్రార్థనను బట్టి, నాతో మీరు కలిసి ధ్యానం చేయుటకు సహాయం చేస్తున్న విధానం బట్టి దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీకు నా కృతజ్ఞతలు. తొమ్మిదవ అధ్యాయంలో ఐదవ దూత బూర ఊదినప్పుడు జరిగిన సంఘటనలు మనము చూస్తూ ఉన్నాం. ఆకాశం నుండి భూమి మీదకి ఒక నక్షత్రము రాలుట, ఆ ఆ నక్షత్రము అగాధము అనగా పాతాళము యొక్క తాళపు చెవి కలిగి పాతాళమును తెరుచుట చూస్తూ ఉన్నాము. అప్పుడు పెద్ద కొలిమిలో నుండి పొగ వచ్చినట్టు వచ్చి ఆకాశములో నుండి ఆ యొక్క అగాధపును తెరిచినప్పుడు ఆ దేవదూత తాళపు చెవి చేత పట్టుకొని అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచి పొగ ఆకాశము ఆ వాయుమండలమునంతా కూడా కప్పుట వలన చీకటి కమ్మింది, సూర్యుడు కనిపించలేదు. మరియు ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చి ఉన్నాయి. ఆ భూమిలో ఉన్న ఆ యొక్క మనుషులు భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలముండెను. ఆ మనుషులకు ఎవరికి బాధించుటకు వీటికి అధికారము కలిగింది. ఈ మిడతలు దేవుని యొక్క ముద్ర వారి నొసళ్ళ యందు లేని వారికి తప్ప భూమికైనా గడ్డికైనా చెట్టుకైనా ఏ మొక్కలకైనా హాని చేయకూడదని వారికి ఆజ్ఞ ఆయను. కాబట్టి ఈ యొక్క సృష్టిని పాడు చేయుటకు కానీ ఈ దేవుని ముద్ర కలిగిన మనుషులను నశింప.